Welcome to prajadhwaninews. Nalgonda జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని చౌటుప్పల్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ రమేశ్ స్పెషాలిటీ క్లినిక్ ఆసుపత్రిని శనివారం MLC నెల్లికంటి సత్యం, డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డిలు, మాజీ ప్రజాప్రతినిధులు, ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ రమేష్ కుటుంబ సభ్యులతో కలిసి పూజలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలు రమేష్ స్పెషాలిటీ క్లినిక్ సదుపాయాలను ఉపయోగించుకోవాలని కోరారు. డాక్టర్లు డాక్టర్ Yashwant Chowdary, doctor Manogna, lab technician Venkat, Abbanaboina Mallaiah, Mekala Ramaswamy, Karnati Swamy Yadav, doctor Thota Narasimha Chari, Palakuri Narasimha Goud, Miriyala Venkateswarlu, Surigi Chalapathi, Palvai Jitender Reddy, Arella Saidulu, వివిధ పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జరగండి అన్న, మీరు జరగండి కొద్దిగా.
బృహస్పతిః ధ్రువంతమింద్రస్యాస్తిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధీరాయావరుణో ధ్రువం దేవో బృహస్పతిః. తమ్ముడా బ్రహ్మదాదుష్కీర్తిం ప్రజాంతదో భాగయేన మే భైనం భై ప్రణయతి.
ఓకే, ఇటు చూడండి.
నీకోసం ఫోటో.
ఓకే, ఇటు చూడండి. అన్న, రైట్. సార్, సార్, ఇటు చూడండి, ఇటు చూడండి సార్. డాడీ రమ్మని ముందుకు రమ్మని. Okay, ready.
బొమ్మలు వస్తున్నాయా?
వస్తలేవు. ఏయ్ అభి, ఓకే, అడ్డం పోకు ఇక్కడ. చీకట్లో రాదు ఫోటో, కానీ నేను పంపిస్తాను. కొంచెం
సీను, సీను, సీను బాగున్నావా?
బాగున్నా.
ఉంటే నాకు టెన్షన్ లేదు.
ఆయ్ పర్లేదు.
వాళ్ళ తక్కువ ఫస్ట్
లేదు, లేదు, ఉండదు, ఉండదు.
నాకే లేదు, నిమ్మలంగా ఉంది అది.
లేదు, బీపీ లేదు.
నాకు షుగర్, బీపీ ఏది లేదు.
మా కలకొండలకు షుగర్
సీను, నువ్వు లైఫ్ లో నిమ్మలంగా ఉంటుంది.
నువ్వేమో యుద్ధాలు చేస్తావు.
మేము
నీ యుద్ధాలు ఉండాలి, నా యుద్ధాలు ఎంత చెప్పు.
అందువల్ల కొద్దిగా అన్ని.
ఓకే, ఇటు చూడండి సార్, ఒకసారి ఇటు చూడండి సార్.
అటు న్యాచురల్ గానే ఉండాలి, నీకు ఆర్టిఫిషియల్ లా ఉన్నాడు నాయన.
రైట్.
కనబడుతుందా?
చాలా ఇంపార్టెంట్.